కానీ ఇట్లా గ్రామీణ ప్రజల మధ్యలో గ్రామీణ ప్రజలకు సంబంధించినటువంటి జీవితం, అది కూడా జీవితం అంటే ఒట్టి జీవితం కాదు. ఈ అసమానతలు ఎందుకున్నాయి, అసమానతలు లేనటువంటి గొప్ప సమాజ నిర్మాణం జరగాలని అభిలషించేటువంటి వర్ధమాన కవి గ్రామంలో ఈ సభ పెట్టి ఇక్కడ ఈ పుస్తకాన్ని ఆవిష్కరణ చేయడం అనేది గొప్ప విషయం. అందుకని ఇది గొప్ప సందర్భం, చాలా గొప్ప సందర్భం ఇది. రాజు పొగిడితే ఆయన ఒక అగ్రహారం, ఒక ఊరు ఊరు ఇచ్చేస్తాడు, భూములు ఇస్తాడు. రాజును పొగిడితే ఇది రాసిస్తాడు, ఇంత రాజ్యం ఇస్తాడు అని చెప్పి కవిత్వం అంటే రాయడం అంటే ఆ రాజుకు సంబంధించినటువంటి విషయాలే రాసిండ్రు. రాజు రాణి వాళ్ళు నిలబడితే ఎట్లుంటారు, నవ్వుతే ఎట్లుంటారు, ఆయన కత్తి పట్టుకుంటే ఎట్లుంటారు, ఆయన శత్రువులు చంపితే ఎట్లుంటారు, ఇదే ఉంటుంది. కానీ ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు ఎట్లా బతుకుతుందని రాసిన వాళ్ళు రాజుల కాలంలో ఎవరు లేరు. ఎవరైనా ఉంటే వాళ్ళు విప్లవకారులు అన్నమాట. రాజ్యం కాలం నుంచి కూడా ఉన్నవాళ్ళు, రాజుల కాలం నుంచి ఉన్న వాళ్ళు కొద్దిమంది విప్లవకారులు మాత్రమే ఉండేవాళ్ళు. ఈరోజు కవిత్వం అనేటువంటిది ఒక ప్రత్యేకంగా ఒక 6-7 దశాబ్దాల నుంచి తెలంగాణలో సాయుధ పోరాటం అనేది వచ్చింది 1946లో. అప్పటి నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా సాహిత్యం అంటే అది ప్రజల సాహిత్యమే. ప్రజలతో సంబంధం లేని రచనలు కానీ, వ్యాసాలు కానీ, పద్యాలు కానీ, గేయాలు కానీ, పాటలు కానీ దేన్ని కూడా ప్రజలు స్వీకరించలేదు, ఒక్క సినిమా పాటలు తప్ప. అది మనది కాదు, ఆందోళన చేసి మనమే జరుగుతుంది. అదే సాహిత్యం అనుకొని మన పిల్లలు డాన్సులు చేస్తున్నారు. దాంట్లోకి వెళ్ళి బయటపడాలి. దాంట్లోకి వెళ్ళి బయటపడి మన జీవితాన్ని ప్రతిబింబించేటువంటి పాటలు, మన జీవితాన్ని మన సంస్కృతిని ప్రతిబింబించేటువంటి పాటలు ఈ శతకం. నాకు సంతోషం అనిపించింది. నేను కోడికోటేశ్వరరావు అడిగినా, మొదటిది పద్యం దేని మీద రాసిందన్నా అన్న. ఈ ఊరు బుద్ధారానికి ఎందుకంటే రాజులు చెరువులు కట్టింది, వానలు కురిస్తే నీళ్ళు నిండేది. కానీ కృష్ణానదిని పట్టుబట్టి తీసుకొచ్చి కృష్ణానదిలోని బుద్ధారం చెరువును నేను నింపిన. కాబట్టి రవి దేని మీద రాసిండంటే నీళ్ళ మీదనే రాసిండన్నా అని చెప్పి నాకు సంతోషం అనిపించింది. కాబట్టి నీరే ప్రాణాధారం, మనుషులకే కాదు జీవకోటికి అంతా ప్రాణాధారం. ఆ నీరు లేకనే కన్నీరు పెట్టినాం మనం మన ముందు తరాల వాళ్ళు. ఇలా నీరు వచ్చి సంతోషపడి కొన్నేళ్ళు సంతోషపడ్డాం, మళ్ళీ ఇప్పుడు దుఃఖాలు మొదలవుతున్నాయి. మనం.